ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ముప్పై ఒకటి బుధవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే అష్టమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు ప్రతి విషయంలో కూడా ప్రాణభయం ఉంటుంది. అకారణంగా విరోధాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ రోజు Kumbha rasi వారు ప్రతి విషయంలో కూడా చాలా ఆచితూచి వ్యవహరించాలి. ఎవరికైనా హామీలు అస్సలు ఉండకూడదు. ఇది మీకు పెద్ద సమస్యగా మారుతుంది. మితంగా ఉండడానికి, తక్కువగా మాట్లాడడానికి ప్రయత్నం చేయండి. చికాకుల్ని తగ్గించుకునే ప్రయత్నం చేయండి. కోపాన్ని తగ్గించుకోవాలి, లేదంటే మీ గౌరవం ఇజ్జత్ పోతుంది. నలుగురిలో నవ్వుల పాలవుతారు. వ్యాపార పరంగా కూడా కొద్దిగా చికాకుతో కూడుకొని ఉంటుంది. అవమానాలు ఏర్పడతాయి. డబ్బు నష్టం వాటిల్లుతుంది. ఉద్యోగ విషయం నిమిత్తంగా వృత్తిపరంగా అత్యంత జాగ్రత్తలు తీసుకోండి. అన్ని విధాలా అనుకూలంగా ఉన్నప్పటికీ స్త్రీ మూలకంగా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. చిన్న అజాగ్రత్త వల్ల పెద్ద పెనుమార్పు అనేది ఉంటుంది. ముప్పు కూడా పొంచి ఉంది. అలాగే భార్యకి చిన్నగా అనారోగ్య సమస్య వచ్చే అవకాశం ఉంది. ఇది మిమ్మల్ని తీవ్రంగా బాధ పెడుతుంది. ప్రభుత్వకరమైన వ్యవహారాల నిమిత్తంగా వంశపారపర్యంగా సంబంధించిన కొన్ని విషయాల్లో కోర్టుకు వెళ్లవలసి వస్తుంది. వినకూడనటువంటి మాటలు వినాల్సి వస్తుంది. స్వల్పంగా ఆరోగ్యం కూడా చెడిపోయే అవకాశం ఉంది. ఇది మీ ఆర్థిక పరిస్థితిని దెబ్బతీస్తుంది. ఎవరిని ఎట్టి పరిస్థితుల్లో నమ్మి మోసపోకండి. ధైర్యంగా ఉండాలి. సమస్యలకు అస్సలు భయపడకూడదు. వివాహ ప్రయత్నాల్లో ఆటంకాలు ఉంటాయి. కుటుంబ వాతావరణం కూడా అంతంత మాత్రంగా ఉంటుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి దగ్గరలో ఉన్న గణపతి దేవాలయాన్ని దర్శించండి. గణపతి స్తోత్రాన్ని పారాయణం చేయండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి ఫోన్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంత మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.